హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరా అని బీజేపీ శ్రేణులు గత కొంతకాలంగా, కొంతకాలం ఏంది కొంచెం అటు ఇటుగా ఓ సంవత్సరం నుండి ఇలాగే వెయిట్ చేస్తూనే ఉన్నారు. వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. నిజంగా ఆ రేస్లో ఉన్న వాళ్ళు అంత ఉత్సాహంగా ఉన్నారా లేదా తెలియదు, కానీ బీజేపీ కార్యకర్తలు మాత్రం చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎవరికి ఇస్తారా అని. బండి సంజయ్ కుమార్ గారి అనుచరులు బండి సంజయ్ కుమార్ గారికి ఇవ్వాలని, ఈటల అనుచరులు ఈటలకే అని, ధర్మపురి అరవింద్ గారి అనుచరులు ఆయనకే ఇస్తారని, లేదు లేదు మా అరుణక్కకే అని అరుణక్క అనుచరులు, ఇలాగా నాయకులేమో కానీ కార్యకర్తలు మాత్రం చాలా రోజుల నుండి సోషల్ మీడియాలో పెద్ద వారే నడుస్తుంది. ఇదంతా పక్కన పెడితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో బీఆర్ఎస్ ఆల్రెడీ సగం వరకు కొలాప్స్ అయిపోయింది. కాంగ్రెస్ పథకాలన్నీ పక్కన పెట్టేసి టైంపాస్ వేషాలు వేస్తున్నారు అనేసి కాంగ్రెస్ పైన జనాలు చాలా కోపంగా ఉన్నారు. ఈ టైంలో ఓటర్స్ అందరూ మాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు వస్తే, మాకు అనుకూలంగా ఉండే కొత్త నాయకుడు ఎవరు వస్తే ఆ పార్టీని గెలిపిస్తాము అని వెయిట్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసింది. ఇందుకు భిన్నంగా సౌమ్యుడైనటువంటి సీనియర్ నాయకుడు, ఎలాంటి వివాదాలకి తావులేని, ఎలాంటి వివాదాల జోలికి వెళ్ళినటువంటి RamachanderRao గారిని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఈ రోజు కొద్దిసేపటి క్రితమే నియమించారు. కానీ నిజంగా ఈ విషయంలో బీజేపీ శ్రేణులు చాలా వరకు నిరుత్సాహంగా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అటు రేవంత్ రెడ్డిని తట్టుకోవాలన్నా ఇటు బీఆర్ఎస్ని తట్టుకోవాలన్నా ఖచ్చితంగా ఒక బలమైన సైనికుడు కావాలి. సైనికుడే ఇంకా పార్టీని నడిపించేటువంటి సైనికుడు. ఆయన ముందు వరుసలో ఉంటే ఆయన వెనుక వీళ్ళందరూ ఉంటారు. అందుకని అధ్యక్షుడిగా ఎవరిని నియమిస్తారు, మా బీజేపీ బాస్ ఎవరా అనేసి ఇన్ని రోజుల నుండి వెయిట్ చేస్తా ఉన్నాము, అందులో నేను కూడా. అలాంటిది సడన్ గా రామచంద్ర అన్నని తీసుకొచ్చి ఆయన నేను ఎక్కడ తప్పు పట్టట్లేదు, కాకపోతే ఏంది అంటే ఈ రెండు పార్టీలతో, ప్రధాన పార్టీలతో కొట్లాడాలి, ఫైట్ చేయాలి అంటే అంత గట్స్, అంత వాక్చాతుర్యం, తిమ్మిని బంబించేసైనా కూడా నెగ్గుకు రాగల శక్తి సామర్థ్యాలు ఉండాలి. అవి తెలంగాణలో ఒకటి ఒకటి బండి సంజయ్ కుమార్ గారు, రెండవది ఈటల రాజేందర్ గారు, లేదు మాటలతో నెగ్గుకొస్తారు అంటే ధర్మపురి అరవింద్ గారు. ఈ ముగ్గురి వల్ల మాత్రమే అవుతుంది అన్నది జనాల మనసులోని మాట. మనసులోని మాట ఏంది, సోషల్ మీడియాలో తన్నుకుంటున్నారు, సారీ సోషల్ మీడియాలో కొట్లాడుతూనే ఉన్నారు, మాటకి మాట మాటకి మాట పెరుగుతూనే ఉంది. వాళ్ళు అక్కడ కొట్లాడుతూ ఉంటే ఇంతలో వాళ్ళు అక్కడ అలాగే వాగ్వాదానికి దిగుతూ ఉంటే ఇంతలోనే నిర్ణయం చేశారు. నిజంగా ఈ నిర్ణయం పట్ల బీజేపీ శ్రేణులు నైంటీ పర్సెంట్ నిరుత్సాహంతోనే ఉన్నారు. RamachanderRao గారు దేనికి అంటే అండర్ గ్రౌండ్ లో ఉన్న వర్క్ చేయడానికి మాత్రం పనికొస్తారు. నిజంగా కొట్లాడి వాళ్ళందరినీ గెలుచుకొచ్చే అంత వాక్చాతుర్యం అన్నగారికి లేదు అన్నది బీజేపీ శ్రేణుల యొక్క ఉద్దేశం. ఈ సమయంలో బండి సంజయ్ కుమార్ గారికి కనుక పగ్గాలు ఇస్తే పార్టీలో మంచి జోష్ వస్తుంది. అధికారం సంగతి పక్కన పెట్టండి, పార్టీలో మంచి జోష్ వస్తుండే. ఇప్పటికే కిషన్ రెడ్డి గారికి అధ్యక్ష పదవి ఇవ్వడం వల్ల పార్టీ చాలా వరకు డౌన్ అయిపోయింది, అది అందరికీ తెలుసు.
సేమ్ ఆయన లాంటి మెంటాలిటీయే RamachanderRao గారు. ఈటల గారికి ఇవ్వాల్సింది. ఈటల గారికి రాజకీయ అనుభవం ఉంది, మంచి వాక్చాతుర్యం ఉంది, ఎంతైనా ఖర్చు పెట్టగల ఎంతైనా ఖర్చు పెట్టగల ఆర్థిక స్తోమత ఉంది. అలాంటి ఈటలని పక్కన పెట్టి మంచి వాక్చాతుర్యం, మంచి జనాల్లో జోష్ తీసుకొచ్చి తెగించి కొట్లాడే దమ్ము ధైర్యం ఉన్నటువంటి బండి సంజయ్ కుమార్ గారిని పక్కన పెట్టి అది ఇది అన్నీ కలుపుకొని అవసరమైతే తన మాటలతో తను ఒంటరిగా వెళ్ళైనా కూడా ఫైట్ చేసి రాగల సత్తా ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ అన్నని పక్కన పెట్టి ఇంత భయంకరంగా RamachanderRao గారికి సడన్ గా డిక్లేర్ చేశారు. సరే, ఆయన RamachanderRao గారు సీనియర్ నాయకుడు, ఎప్పటి నుండో పార్టీలో ఉంటున్నారు. ఆయనకి బీజేపీలోని ఆర్ఎస్ఎస్తో కానీ ఏబీవీపీతో కానీ అందరు విద్యార్థులతో, విద్యార్థి పరిషత్లతో అందరితో ఆయనకి సత్సంబంధాలు ఉన్నమాట వాస్తవమే. అయినప్పటికీ అవి మాత్రమే సరిపోవు కదా. ఖచ్చితంగా పార్టీ అధికారంలోకి రావాలి అంటే ఈ టైంలో వీలైనంత వరకు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ జనాలందరినీ వాళ్ళ సైడ్ మళ్లించుకుంటూ బీజేపీ ఇస్తున్నటువంటి పథకాలు ఏంది, బీజేపీ రాష్ట్రం కోసం ఏం చేసింది అని జనాల్లోకి తీసుకెళ్లి కింద స్థాయి గ్రామాల దగ్గర నుండి అన్ని ప్రాంతాల్లోనూ బీజేపీ యొక్క ఉనికిని జనాల్లోకి తీసుకెళ్ళగలిగే సత్తా ఉన్నటువంటి నాయకుడు కావాలి. ఈ సమయంలో, ముఖ్యంగా ఈ సమయంలో కనుక రాష్ట్ర అధ్యక్షుడు మంచి గట్సున్న నాయకునికి ఇస్తే ఖచ్చితంగా నెక్స్ట్ టైం బీజేపీ అధికారంలోకి వచ్చేది. ఈ నిర్ణయం నిజంగా ఇది తొందరపాటు నిర్ణయం అని అనుకోవచ్చు. ఇది నా మాట కాదు, ఈ రోజు మార్నింగ్ నుండి డిక్లేర్ చేసినప్పటి నుండి సోషల్ మీడియా మొత్తం ఇవే కామెంట్స్, ఇవే పోస్టులు. కొందరు అంటున్నారు బీజేపీ బీఆర్ఎస్తో కుమ్మక్కయ్యి కావాలనే సైలెంట్గా ఉండేటువంటి కావాలనే సైలెంట్గా ఉండేటువంటి RamachanderRao గారికి ఇచ్చారు, అదే బండి సంజయ్ గారికి ఈటల గారికి ఇస్తే ఖచ్చితంగా నెక్స్ట్ టైం అధికారంలోకి వస్తుండే. వీళ్ళంతా కలిసి అండర్ గ్రౌండ్ లో బీఆర్ఎస్ కి వర్క్ చేస్తున్నారు, నెక్స్ట్ టైం బీఆర్ఎస్ ని అధికారంలోకి తీసుకురావడమే బీజేపీ తెలంగాణలో ఉన్నటువంటి కొందరు నాయకుల ఉద్దేశము. ఆల్రెడీ అండర్ గ్రౌండ్ లో చేతులు కలుపుకున్నారు, కమిట్మెంట్ తోనే ఒక డమ్మీకి, సారీ సైలెంట్ గా ఉండేటువంటి, ఎలాంటి గొడవలకు పోకుండా కామ్గా ఉండేటువంటి ఒక కామ్గా ఉండేటువంటి ఒక నాయకుడిని వెతికి కావాలని బీజేపీని డౌన్ఫాల్ చేస్తున్నారు, కొందరు నాయకుల స్వార్థం కోసం డౌన్ఫాల్ చేస్తున్నారు అన్నది కొంతమంది వాదన. అది నిజమని కూడా నేను అనట్లేదు, వాళ్ళతో నేను ఏకీభవించట్లేదు. ఎవరైనా మా పార్టీ భవిష్యత్తును మేము ఎందుకు ఖరాబ్ చేసుకుంటాం, చేసుకోలేము కదా. ఆయనకి ఆర్ఎస్ఎస్తో పరిచయాలు ఉన్నాయి, ఎప్పటి నుండో బీజేపీలో యాక్టివ్గా ఉన్నారు, సీనియర్ నాయకులు, డబ్బు ఖర్చు పెట్టగల స్తోమత ఉంది, వాక్చాతుర్యం అంటారా, నేను ఎప్పుడు అన్నగారు మాట్లాడింది వినలేదు. పెద్దగా ఆయన ఎవరితోనూ కొట్లాటలు గొడవలకి పోరు అని మాత్రం తెలుసు నాకు.
ఏదేమైనప్పటికీ బీజేపీ జాతీయ నాయకులు తీసుకున్నటువంటి నిర్ణయంతో అందరూ ఏకీభవించాల్సిందే, అన్నగారికి సపోర్టుగా ముందడుగు వేయాల్సిందే. ఉండడం మాత్రం RamachanderRao గారి చేతిలో ఉన్నాయి, కానీ వెనక మొత్తం బండి సంజయ్ కుమార్ గారే చూసుకుంటారు, నెక్స్ట్ సీఎం రేస్లో ఆయనే ఉంటారు అన్నది ఒక వర్గం వాదన. ఈ వాదనలో నిజమెంతో నాకైతే పక్కాగా తెలీదు. కాకపోతే ఒకవేళ అదే కనుక నిజమైతే మాత్రం హర్షించదగ్గ విషయమే, మెచ్చుకోవచ్చు. బీజేపీ అధికారంలోకి, ఎవరికైనా బీజేపీని అధికారంలోకి తెచ్చుకోవడమే కావాలి. నాయకుడు ఎవరైనా పర్వాలేదు, కార్యకర్తలని ముందుకు తీసుకెళ్లడమే పనిగా పెట్టుకొని తెలంగాణలో అధికారంలోకి రావడమే మనకి కావాలి. ఆ వెనకాల RamachanderRao గారు వెనకాల బండి సంజయ్ కుమార్ గారు ఉన్నారా, ఈటల గారు ఉన్నారా, పోనీ ధర్మపురి అరవింద్ గారు ఉన్నారా, అరుణక్కు ఉన్నదా, మనకు అనవసరం. ఏదేమైనప్పటికీ పార్టీని ముందుకు తీసుకెళ్లాలా, పార్టీని తెలంగాణలో బలోపేతం చేయాలా. ఇట్లా ఒక్కో వర్గం ఒక్కో రకమైన గొడవలు పడతానే ఉన్నారు. వాళ్ళ వాదనను వాళ్ళు వినిపిస్తున్నారు. వాళ్ళు కాషాయం జెండాని మోసారు కదా, మాట్లాడే హక్కు ఎవరికైనా ఉంటుంది. దానిలో భాగంగానే వాళ్ళ అభిప్రాయాలను వాళ్ళు చెప్పారు అనుకున్నాను. నిజంగా ఒకవేళ ఈటలకి ఇస్తే మాత్రం ఖచ్చితంగా అన్ని పార్టీలో ఉన్నటువంటి నాయకులతో ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి. అన్ని పార్టీల నాయకులను పార్టీలోకి తీసుకొస్తుండే ఈసారైనా అధికారంలోకి వస్తారేమో అన్న చిన్న ఆశ అయితే ఉండే బీజేపీ శ్రేణుల్లో. ఈ ఇద్దరినీ కాదని నిజంగా బండి సంజయ్ కుమార్ గారికి ఇచ్చినా ఈటల గారికి ఇచ్చినా ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తుంది. మన చేతులారా మనమే మిస్ చేసుకున్నామేమో అన్న చిన్న బాధ అయితే ఉంది. ఏదేమైనప్పటికీ నిజంగా ఈటల గారు, బండి సంజయ్ కుమార్ గారు, ధర్మపురి అరవింద్ గారు, మా నాయకులంతా దీన్ని ఏది మనసులో పెట్టుకోకుండా RamachanderRao అన్నకి సపోర్ట్ చేస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్తే అయితే తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావడానికి ఇంకా కూడా కొంచెమైనా అవకాశం ఉంది. ఒకసారి రంగంలో దిగితే కదా తెలిసేది. అన్నగారికి ఒకసారి పగ్గాలు ఇచ్చారు, ఆయన పనితనం ఎట్లుంటది అన్నది కార్యకర్తలైనా నాయకులైనా ప్రజలైనా వీళ్ళే చూస్తారు. ఆయన సైలెంట్గా ఉంటారు, అసలు ఎవరి ఎవరితో వివాదాలకి పోరు, ఆయన ఏం తెగించి కొట్లాడతారు అన్నది జనాల వాదన. దాన్నే రివర్స్ చేసి నిజంగానే ఆయనకు అవకాశం వచ్చింది కాబట్టి ఆయన సత్తా ఏంటో చూపించుకొని తెలంగాణలో ఆయన గళం వినిపిస్తే అందరికీ సంతోషం. లేదంటే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా, ఈ ఫైవ్ నెక్స్ట్ ఫైవ్ పదేళ్ళు రేవంత్ అనేది సీఎంగా ఉంటాడు, రాసి పెట్టుకోండి. ఏది RamachanderRao గారు సైలెంట్గా ఉంటే, మా రాష్ట్ర అధ్యక్షుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు గారు సైలెంట్గా ఉంటే గనక నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా రేవంత్ రెడ్డి గారే అధికారంలో ఉంటారు. ఎవరెన్ని కుట్రలు పండినా, నిజంగానే బీజేపీ నాయకులు వెళ్ళి బీఆర్ఎస్ వాళ్ళతో పొత్తు పెట్టుకున్నా, నిజంగా అలాగ పొత్తు పెట్టుకున్నప్పటికీ బీఆర్ఎస్ రావడం అనేది అయితే కల. కావాలని కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం పార్టీని భ్రష్టు పట్టించాలని, మేము ఎదిగితే చాలు పార్టీ ఎక్కడ పోయినా మాకు సంబంధం లేదు అనుకొని ఆమె ఆమె కక్కుర్తిపడి పక్క పార్టీతో చేతులు కలిపి కావాలనే బీజేపీలో ఒక డమ్మీ అధ్యక్షుని నియమించాలి అనుకొని RamachanderRao గారిని నియమిస్తే గనక, ఒకవేళ అట్లా నియమించింది గనక నిజమే, RamachanderRao గారిని నియమించింది గనక నిజమే అయితే ఖచ్చితంగా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా రేవంత్ రెడ్డి గారే అధికారంలో ఉంటారు. అసలు ఏం జరుగుతుంది? పార్టీ శ్రేణులు ఒక్కో వర్గం ఒక్కోలాగా మాట్లాడుతుంది, నోరుంది కదా, అందరూ ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు చెప్తారు. ఇందులో వాస్తవం ఏంటి అన్నది జనాలు ఎవరికీ తెలియదు. ఏది ఏమైనప్పటికీ ట్వంటీ ట్వంటీ ఎయిట్లో అయినా బీజేపీ అధికారంలోకి రావాలి అని కోరుకునే వాళ్ళలో ముందు వరుసలో నేను ఉంటాను. ఇందులో బీజేపీ అధిష్టానం ఏ ఇందులో బీజేపీ అధిష్టానం ఏ రకంగా నిర్ణయం తీసుకుంది, ఎలాంటి ఎస్టిమేషన్స్తో నిర్ణయం తీసుకుంది అన్నది ఎవరికీ తెలియదు. కాకపోతే అధిష్టానం నిర్ణయం ఎప్పుడు ఖచ్చితంగా అది రైటే అయి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కనీసం ట్వంటీ ట్వంటీ ఎయిట్లో అయినా బీజేపీ అధికారంలోకి రావాలి అని కోరుకుంటూ శుభాకాంక్షలు అన్నగారు. ఇంతమంది నాయకులను నమ్ముకున్నాము, కానీ ఎక్కడ వేసిన ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. ఒకసారి లేస్తుంది, పొంగిన పాలలాగా లేస్తుంది, మళ్ళీ పడిపోతుంది. అలాగే కాకుండా కనీసం మీరైనా గట్టిగా తెగించి కొట్లాడి మన బీజేపీ శ్రేణులను, వాళ్ళ శక్తి సామర్థ్యాలను, వాళ్ళ తెలివితేటలను వాడుకొని మీరైనా అధికారం దిశగా కొట్లాడతారని ఆశిస్తూ కంగ్రాచులేషన్స్ అన్నగారు. Thank you.